ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ మహావిష్ణవే నమః. నూట ఎనిమిది అడుగుల నొనరు విష్ణు విగ్రహ ప్రతిష్ఠ జరిగిన బెంగుళూర్న అక్షియుగ్మాల కద్దుడు నతములిడు ఆయురారోగ్య భాగ్యాదులందుకునుడు. నూట ఎనిమిది అడుగుల నొనరు విష్ణు విగ్రహ ప్రతిష్ఠ జరిగిన బెంగుళూర్న అక్షియుగ్మాల కద్దుడు నతములిడు ఆయురారోగ్య భాగ్యాదులందుకునుడు. శుభం భూయాత్. నూట ఎనిమిది అడుగుల నొనరు విష్ణు విగ్రహ ప్రతిష్ఠ జరిగిన బెంగుళూర్న అక్షియుగ్మాల కద్దుడు నతములిడు ఆయురారోగ్య భాగ్యాదులందుకునుడు. శుభం భూయాత్. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై ఇల్లివాకం తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.